వీడియో వీక్షకులకు నమస్కారం. ఈరోజు మన కరెంట్ అఫైర్స్లో ఒక సరికొత్త అంశాన్ని మీకు పరిచయం చేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈరోజు హిందూ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ వచ్చింది. వివరాల్లో కనుక మనం వెళ్ళినట్లయితే, మనం ఏదైనా ఒక గృహానికి కానీ కంపెనీకి కానీ సంబంధించి వాటర్ సోర్సెస్ కావాలంటే మనం బోర్వెల్స్ అన్నవి తవ్వుతాం. సాధారణంగా 100 ఫీట్ నుంచి 150, 200 ఫీట్ వరకు వెళ్తాం. అయితే భారతదేశానికి చెందిన ఒక ప్రత్యేకమైన పరిశోధనా సంస్థ BGRL, the borehole geophysics research laboratory వాళ్ళు, దీన్ని మనం సంక్షిప్తంగా చెప్పాలంటే BGRL borehole geophysics research laboratory వాళ్ళు కరాద్ ప్రాంతంలో సుమారు 6 కిలోమీటర్ల మేర బోర్వెల్ లోపలికి తవ్వడానికి ప్రారంభించారు. ఇది ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు. సుమారుగా 19,685 అడుగుల లోతు ఈ భూగర్భాన్ని పరిశోధన నిమిత్తం తవ్వడానికి ప్రారంభించారు. ఇప్పటికే 3 కిలోమీటర్ల మేర ఈ తవ్వకాలు జరిగాయి. దీని విశిష్టతలు ఏంటి, దాని ఉద్దేశం ఏంటనేది ఈనాటి కరెంట్ అఫైర్స్లో మన అంశం. మనం BGRL గురించి తీసుకున్నట్లయితే, the borehole geophysics research laboratory in Karad, Maharashtra is a leading Indian scientific deep drilling program aimed to studying reservoir triggered earthquakes. అయితే ఈ ప్రాజెక్ట్ కోసం కరాడ్ ప్రాంతం మహారాష్ట్రనే ఎందుకు ఎంచుకున్నారంటే, this region has been experienced frequent earthquakes since Shivaji Sagar lake, అదే కోయినా డ్యామ్. ఇది కోయినా నదికి అనుబంధంగా కట్టబడిన కోయినా డ్యామ్ సమీపంలో ఇది 1962లో ఈ డ్యామ్ కట్టడం జరిగింది. 1962 నుంచి మనకు ఫ్రీక్వెంట్గా అక్కడ మనకి భూకంపాలు అనేవి రావడం జరుగుతుంది. దీని మీద పూర్తి స్థాయి పరిశోధన నిమిత్తం ఆ ప్రాంతాన్ని ఎంచుకోవడం జరిగింది. ఈ సైంటిఫిక్ డ్రిల్లింగ్ వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటంటే, ఈ డీప్ డ్రిల్లింగ్ వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటంటే, దేనికంటే డీప్ డ్రిల్లింగ్ అనేది మనకి ఆ భూ నిర్మాణం ఏ విధంగా ఉంది ఆ ప్రాంతాల్లో అనేది మనం అర్థం చేసుకోవడానికి ఒక అవకాశం ఉంది. అలాగే ఆ భూ నిర్మాణంలో ఉన్న పొరలు, అలాగే రాక్స్ ఇలాంటివన్నీ కూడా మనకి తెలిసే అవకాశం ఉంది. ఇప్పటికే సుమారు 3 కిలోమీటర్ల మేరకు లోపలికి డ్రిల్లింగ్ చేయడం జరిగింది. దీనివల్ల ఇప్పటికే చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. 65 million years old lava flows అనేవి ఉన్నాయి. ఇక్కడ 65 మిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడిన లావా తాలూకా ఏవైతే ఉన్నాయో మూలాలు అనేవి కనిపించడం జరిగింది. అలాగే 2500 నుంచి 2700 మిలియన్ సంవత్సరాల క్రింద ఉన్న గ్రానిటిక్ రాక్స్ కూడా ఈ పరిశోధనలో మనకి బయటపడుతున్నాయి. ఇంకా పూర్తి పరిశోధన అయితే జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఈ పరిశోధన కనుక మనకి పూర్తయితే భవిష్యత్తులో ఈ భూకంపాలకు సంబంధించిన పూర్తి స్థాయి విశ్లేషణ, పూర్తి స్థాయి ఈ పరిశోధన అనేది జరుగుతుంది. ముందుగా దాన్ని భూకంపాలు ఏ విధంగా ఎక్కడ వస్తాయనేది కూడా గుర్తించడానికి ఈ పరిశోధన ఎంతగానో ఉపయోగపడుతుంది. సుమారు 20 ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన సైంటిస్టులు ప్రత్యేకంగా ఈ పరిశోధనలో పాల్గొంటున్నారు. బహుశా ఇది పూర్తయితే మనం ప్రపంచంలోనే ఇటువంటి పరిశోధనలు చేసిన అతి కొద్ది దేశాల్లో భారతదేశం కూడా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇది ఈనాటి Current Affairs సంబంధించిన అంశం. అయితే మిగతా మరిన్ని అంశాలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you one and all. Me Shyam.